హాయ్, నమస్తే అండి. మనం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లో ఉన్నాము. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం. ఉప్పాడలో జామ్దాని సారీస్కి చాలా ప్రసిద్ధి. ఈ జామ్దాని సారీస్ అనేది ముగ్గురు చేనేత కార్మికులు 45 రోజులు కష్టపడుతూ ఉంటారు. ఈ జామ్దాని సారీ యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు సైడ్లో ఒకే విధంగా ఉంటుంది ఈ జామ్దాని డిజైన్ అనేది. ఇది ఇప్పుడు మీకు చూస్తున్నది పూర్తిగా కూడా మస్టర్డ్ ఎల్లోలో మనకి గోల్డ్ జరీ అండ్ థ్రెడ్ ఇచ్చి వర్క్ తయారు చేయడం జరిగింది. మనకి పళ్ళు వచ్చి చూసుకుంటే మనకి పూర్తిగా కూడా గ్రీన్ ఇవ్వడం జరిగింది. మంచి గ్రీన్ మీద మనం గోల్డ్ జరీ వర్క్ ఇచ్చి మనం తయారు చేయడం జరిగింది. చూశారు కదా, మొత్తం పళ్ళు అంతా కూడా మొత్తం గ్రీన్ ఇవ్వడం జరిగింది. ఇక మీకు సారీ అంతా చూసుకుంటే పూర్తిగా కూడా మస్టర్డ్ ఎల్లో మీద మనం గ్రీన్ ఇచ్చి అటు ఇటు కూడా కడ్డీ బోర్డర్ ఇచ్చి మనం సారీ అనేది తయారు చేయడం జరిగింది. జామ్దాని సారీస్ అనేది ఉప్పాడలో అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం ఏదైనా ఉందంటే ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్. మీరు ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసంలో అన్నవరం కానీ, సామర్లకోట కానీ, పిఠాపురం కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. సురేష్ ఉప్పాడ సారీస్లో ఎన్నో అద్భుతమైన సారీస్ మనకి అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ విజిట్ చేయండి. ఇప్పుడు ఈ సారీస్లో మీకు జామ్దాని సారీస్లో మీరు కలర్ చూసుకున్నట్లయితే ఎన్నో కలర్స్ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ చూశారు కదా, ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్లో తయారు చేసిన జామ్దాని సారీ. ఇప్పుడు మన ఈ ఉప్పాడ అనేది పిఠాపురంకి 9 కిలోమీటర్ డిస్టెన్స్, కాకినాడకి 18 కిలోమీటర్ డిస్టెన్స్, అన్నవరంకి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. ఎన్నో అద్భుతమైన కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఈ జామ్దానిలో కూడా చాలా తక్కువ సారీస్. ఇలాంటి ఎన్నో అద్భుతమైన జామ్దాని సారీస్ అన్ని కూడా మీరు చూడాలంటే ఖచ్చితంగా ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ విజిట్ చేసినట్లయితే ఎన్నో సారీస్ మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. మీకు అన్ని రకాల కలర్స్ అవైలబుల్గా ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేసినట్లయితే మీకు ఎన్నో అద్భుతమైన సారీస్ దొరుకుతాయి. నమస్తే, thank you. Suresh Uppada saris.